నమస్తే, నా పేరు Ramesh Kadari, high court advocate, Hyderabad, Telangana. పార్టీషన్ సూట్ అంటే ఏమిటి? పార్టీషన్ సూట్ ఏ సందర్భాల్లో వేసుకుంటాము? పార్టీషన్ సూట్ వేసుకున్నట్లయితే ఇది నాకు ఆ బాధ వస్తుందా? నేను హైదరాబాద్లో ఉన్నాను, మా ఊర్లో ఇల్లు ఉంది, లేదా ఏపీలో మా యొక్క ప్రాపర్టీస్ ఉన్నాయని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈ పార్టీషన్ సూట్ను ఏ విధంగా వేసుకోవాలి? పార్టీషన్ సూట్ అనేది ఎప్పుడైనా కానీ తండ్రి మరణించిన తర్వాత, లేదా అన్నదమ్ముల మధ్య భాగాలకు కానీ, లేదా అన్నదమ్ముల మధ్యన లేదా తండ్రి మధ్య భాగాలకు కానీ, లేదా తండ్రి యొక్క కొడుకు తెలియకుండా అమ్ముకున్నప్పుడు, కొడుకు యొక్క సంతకాలు లేకుండా కానీ కూతురు సంతకాలు లేకుండా తండ్రి అమ్ముకున్నప్పుడు, ఆ యొక్క ప్రాపర్టీ వేరులో చేతులు ఉన్నప్పుడు కూడా ఈ పార్టీషన్ సూట్ అనేది మనం వేసుకోవచ్చు. సో ఈ పార్టీషన్ సూట్ వేసుకోవడం వల్ల మీ యొక్క ఆస్తి మీకు మీది అది యాన్సిస్టర్ ప్రాపర్టీ అయినట్లయితే తప్పకుండా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పార్టీషన్ సూట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం కింద ఇచ్చినటువంటి లింక్ను, డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ను ట్రై చేయండి. ఈ యొక్క పార్టీషన్ సూట్ గురించి డీటెయిల్గా వీడియో ఉంటుంది, ఆ వీడియోలో చూడండి. Thank you.